లేటెస్ట్గా అయితే తెలంగాణ రాజకీయాల్లో ఒక కేసు అయితే సంచలనంగా మారింది. ఆ కేసు ఏంటంటే మనందరికీ తెలుసు కదా, గత ప్రభుత్వంలో ఒక intelligence SIB special intelligence chief బ్యూరోగా పనిచేసిన వ్యక్తి praneeth rao. ఆయన యొక్క పని ఏంది అంటే ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ యొక్క కదలికలను మరియు వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలాంటి రాజకీయ వ్యూహాలు పన్నుతున్నారు, కేసీఆర్కి వ్యతిరేకంగా ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు అన్నట్టు వాటన్నిటిని వాళ్ళ యొక్క ఫోన్లు, ఆ రాజకీయ ప్రతిపక్ష నాయకుల రాజకీయ ఫోన్లన్నింటినీ ట్యాప్ చేసి వాళ్ళ ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే కేసీఆర్కి అయితే చేరవేయడం జరుగుతుంది. ఆయన యొక్క ప్రధాన పని, ఆ యొక్క ప్రధాన పని ఈ యొక్క కేసీఆర్ అయితే praneeth raoకు అప్పగించడం. ఆయన అయితే రీసెంట్గా అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసులో అయితే కొన్ని సంచలన విషయాలు అయితే బయటపడుతున్నాయి. praneeth rao దాదాపు ఒక 30 మంది వ్యవస్థను ఏర్పరచుకొని ఒక 30 మంది కానిస్టేబుల్ మరియు ఎస్ఐలతో అయితే ఒక పెద్ద టీంని ఏర్పరచుకొని ప్రతి నిత్యం ప్రతి ఒక్క రాజకీయ నాయకుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఫోన్లు ట్యాప్ చేయడం, కుటుంబ సభ్యుల రాజకీయ నాయకుల భార్యల ఫోన్లు ట్యాప్ చేయడం, రాజకీయ నాయకుల యొక్క కదలికలను ట్యాప్ చేయడం, వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు అనేది ట్యాప్ చేసి అయితే కేసీఆర్కి అందిస్తుండవు. అయితే ఈ యొక్క విషయంపై ఎట్లేదు అంటే సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్గా ఉన్నట్టు మనకు అర్థం. ఎందుకంటే గతంలో సీఎం రేవంత్ రెడ్డి యొక్క ఫోటోలు కూడా అదే ఫోన్ కూడా ఈయన ట్యాప్ చేసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే కేసీఆర్కి చేరవేయడం జరిగింది. మనందరికీ తెలుసు phonetaping అనేది రాజ్యాంగ విరుద్ధం మరియు రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టం. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క పర్సనల్ లైఫ్లోకి తొంగి చూస్తే అర్హత ఎవరికి ఉండదు, అదొక రైట్ అనమాట, గోప్యత హక్కు ఆర్టికల్ 21 ప్రకారం. అలాంటి గోప్యత హక్కుని కూడా ఒక ప్రాథమిక హక్కుని ఉల్లంఘించిన praneeth raoని అయితే సీఎం రేవంత్ రెడ్డి కఠినంగా చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశించడం జరిగింది. అలాగే praneeth rao చాలామంది లేడీస్ ఆయన చేతిలో వ్యవస్థ ఉంది కాబట్టి చాలామంది అన్నోన్ లేడీస్ యొక్క ఫోన్స్ కూడా ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లైంగికంగా వాడుకున్నారనే ఆరోపణలు కూడా ఆయన మీద ఉన్నాయి. వీటి మీద అయితే త్వరలో విచారణ చేసి ఇంకా మరిన్ని వివరాలు అయితే రాబట్టాల్సింది. ఎందుకంటే దాదాపు 1,00,000 కాల్స్ ట్యాప్ చేసిండంటే ఆయన ఎంత వ్యవస్థ అధికార దుర్వినియోగం పాల్పడిందో మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఇలాంటి వాళ్ళని శిక్షించాలి. ఈ యొక్క కేసులు ఎవరైనా ఆడవాళ్ళు నష్టపోతే కూడా ఈయన కఠినంగా శిక్షించాలని చాలామంది కోరుకుంటున్నారు. ఏదేమైనా కానీ ఇలాంటి phonetaping విషయాలు అనేవి చాలా చట్టవిరుద్ధం. ఇలాంటి వాటి పట్ల ప్రభుత్వాలు చాలా కఠినంగా ఉండాలి. వీళ్ళలో కారణంగా ఉన్న కేసీఆర్ మరియు కేటీఆర్లను కూడా ఈ యొక్క కేసులో అయితే శిక్షించాలి. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడం అంటే ఇది ఒక ప్రజాస్వామ్యం కాదు, ఏదో కిమ్ లాంటి అలాంటి దేశాల్లోనే జరుగుతుంది. ఇలాంటి ఒక ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటివి జరగడం అనేది చాలా నేరం.